Hi hi friends, welcome back to my channel Sailaja lifestyle. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అలాగే నేను కూడా చాలా బాగున్నాను. ఇక ఈ రోజున మనము చాలా మటుకి మనం బట్టలు అన్నీ కొంటాము, మంచి మంచి శారీస్ ఏంటి మంచి మంచి అన్నీ కొంటాము. కొన్ని కొన్ని ఏంటంటే ఇప్పుడు ఇది నడుస్తున్నది, ఇప్పుడు ఏదైనా ఉన్నదనుకోండి, అది నడుస్తున్నది, అది పాత స్టైల్ అయిపోతుంది అప్పుడు. కానీ మనము అది కొత్తగా ఉంటుంది, మనము యూస్ చేసుకోలేము. దాన్నే మనం చక్కగా రీక్రియేట్ ఎలా చేసుకోవాలి, ఒక శారీని ఏ విధంగా రీక్రియేట్ చేసుకుని మళ్ళీ మనం ఎలా యూస్ చేసుకుని దాన్ని పరిపూర్ణంగా వాడుకోవాలి అన్నది ఇవాళ టాపిక్ మాట. ఎవరైనా కనుక కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు తెలుసు కదా ఏం చేయాలో, లైక్లు కొట్టేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళే కాదండి, మిగిలిన వాళ్ళు కూడా నా ఛానల్ లైక్ చేస్తూ ఉండండి. మీ లైకే నాకు ఈ వీడియోకి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను మీకు ముందుగానే చెప్పాను కదా, మనం చాలా శారీస్ కొంటూ ఉంటాము, తర్వాత అవి మళ్ళీ ఏంటంటే ఓల్డ్ ఫ్యాషన్ అయిపోతాయి. వాటిని ఏం చేసుకోవాలి, మనం కట్టుకుని మనం ఎన్నోసార్లు కూడా కట్టుకో అయినప్పటికీ కట్టుకున్నా సరే అవి కొత్తగానే ఉంటుంది, కానీ పాతగా అయిపోతుంది. అప్పుడు మనము ఏం చేయాలంటే చూద్దాం చక్కగా. ఇదిగోండి, ఇది చూస్తున్నారు కదా, ఇది శారీ. నాకు ఈ శారీ నాకు ఇంకా పాతది అయిపోయింది, ఇది ఎక్కువగా కట్టుకుంటాం కూడా కుదరదు. దీన్ని ఏం చేయాలి ఏంటి అని నాకు థాట్ తట్టినప్పుడు, ఆలోచన వచ్చినప్పుడు నేనేం చేశానంటే, దీన్ని మనం ఎందుకు కుట్టించుకోకూడదు అని ఆలోచించానమాట. ఇదంతా చక్కగా శారీ అండి. చూడండి, చాలామందికి ఇది యూస్ చేస్తున్న వాళ్ళకి అయితే ఈ డిజైన్ ఈ తెలుస్తాయి. ఈ విధంగా అయితే మనకి శారీ వచ్చి ఈ కలర్లో ఇలా వచ్చేసేసింది. నేను దీన్ని ఇప్పుడు స్టిచ్చింగ్కి ఇస్తాను. స్టిచ్చింగ్ ఆవిడ అసలు ఏం కుడతాను, మా పాపకి కుట్టిస్తాను అనమాట. పాపకి కుట్టిస్తాను చక్కగా. ఇదిగోండి, మనకి శారీ అయితే ఈ విధంగా వచ్చేసేసింది. మనకు పళ్ళు అది ఇది కూడా ఇదిగో ఇలా కట్ చేసుకుని ఈ విధంగా అయితే ఉన్నది. చూడండి, ఇలాగైతే ఇచ్చేసేసారు. దీనికి లైనింగ్స్ కూడా చక్కగా కొనేసానండి. ఇదే కలరు లైనింగ్ ఇలా కొన్నానమాట. ఇది చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇది అలా కొనేసాను అనమాట. ఇంకొకటి నెక్స్ట్ ఇది చూపిస్తాను. నెక్స్ట్ ఇది చాలా రోజులు అయిపోయింది అనమాట, చాలా సంవత్సరాలు అయిపోయింది ఇది కొని. ఇదైతే ఎంత బాగుంటుందో. ఇది ఇదివరకు లంగావోణి శారీస్ అని వచ్చాయి కదండి, అవి ఇది ఇది చాలా ఇయర్స్ అయిపోయినాయి. అయినప్పటికీ ఇది ఎంత బాగుంటుందంటే, అది ఇప్పుడు ఏంటంటే ఇలాంటివి చాలా మోడల్స్ వచ్చేసినాయి, పాతవి కూడా అయిపోయినాయి అన్నమాట.
ఏంటి తక్కువ రేటుకి కూడా వచ్చేసినాయి. కానీ ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ అయినప్పుడు మాత్రం నేను ఏం చేశానంటే ఇది కొనుక్కున్నాం అన్నమాట. ఇది చాలా కాస్ట్లీ పెట్టి అప్పుడు కొనుక్కున్నాము. మీకు చూస్తున్నారు కదా, ఈ ఇదిగో ఈ కలర్ కూడా మీకు మీరు చూస్తూ ఉంటుంటే ఇది మీకు డబల్ కలర్లో కనిపిస్తుంది అన్నమాట. అంత బాగున్నది. దీన్ని కూడా నేను డ్రెస్ కింద టాప్స్ కింద కుట్టిద్దాము అని అనుకుంటున్నాను. ఏ విధంగా కుట్టిస్తానో ఏంటో మనం చూసేద్దాము. ఇవి వచ్చేసిన తర్వాత అసలు మనం టైలరింగ్కి ఇచ్చిన ఆవిడ మనకి ఏ విధంగా రీక్రియేట్ చేసి మళ్ళీ మనకి అసలు ఏ విధంగా ఇస్తుందో ఏంటో మీరు చూదురు. కానీ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నాకు మనకి శారీ అయితే ఇలా వచ్చేసింది అనమాట. ఇంకా మనకి ఈ డ్రెస్ అయిన తర్వాత అసలు ఎలా కుడుతున్నారు, ఏంటి, ఏ విధంగా కుట్టారు అన్నది కూడా వివరంగా చూపించేస్తాను. అప్పుడు దాకా మనం వెయిట్ చేద్దాం, అసలు ఎలా కుడుతున్నారు, ఏంటి, ఏ విధంగా కుట్టారు అన్నది నేను మీకు కుట్టేసిన తర్వాత కూడా నేను మీకు క్లియర్గా చూపించి పెడతాను అనమాట.